శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. అందరికీ నమస్కారం అండి. భగవద్గీతలో ఆరవ అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగము కిందటి భాగంలో పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు ఇవాళ నుంచి కొత్త అధ్యాయము ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం ప్రారంభించుకుంటున్నాము. ఇవాల్టి భాగంలో ఒకటి రెండు శ్లోకాలు వివరించుకుందాం. ఆ ఆరవ అధ్యాయం చివరి శ్లోకంలో అందరి యోగులలో కల్లా ఎవరి మనస్సు ఎల్లప్పుడూ నాయందే నిమగ్నమై ఉంటుందో, ఎవరు నాయందు దృఢ విశ్వాసంతో భక్తితో ఉంటారో వారిని అత్యున్నతమైన వారిగా పరిగణిస్తాను అని చెప్పి ఆరవ అధ్యాయమైన ధ్యాన యోగాన్ని ముగించారు. అయితే భగవంతుడి స్వరూప గుణ ప్రభావాలు తెలుసుకోవడం ఇంపార్టెంట్ అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన గురించి గనక తెలిస్తే ఆయన ఆ భక్తిలో ఎక్కువ మనం నిమగ్నం అవుతాం గురించి కాబట్టి, సో ఆయన స్వరూపము గుణ ప్రభావాలు తెలుసుకుంటే ఆ ఆ ధ్యానంలో తొందరగా నిమగ్నం అవ్వగలుగుతాం. అది తెలుసుకోనంతసేపు భగవంతుని యందు ఏ సాధకుడికి కూడా మనసు పూర్తిగా నిలిపి నిరంతరము పరమాత్మను ఆరాధించడం కష్టతరమవుతుంది. అలాగే భగవంతుడిని ఏ విధంగా ఆరాధించాలో కూడా తెలుసుకోవడం చాలా అవసరం. ఈ అధ్యాయంలో భగవానుడు తనని తన్ తనని ఎలా తెలుసుకోవాలో, ఎలా సేవించాలో చెప్తారు. ఇప్పుడు ఈ అధ్యాయంలో ఆ ముప్పై శ్లోకాలు ఉన్నాయండి. ముప్పై శ్లోకాల్లో మనం దాన్ని విభజించుకుంటే గనక ఐదు భాగాలుగా విభజించుకోవచ్చు. మొదటి ఏడు శ్లోకాలు భగవంతుని పరమ జ్ఞానము, విజ్ఞానం గురించి చెప్తారు. ఇక్కడ విజ్ఞానము, జ్ఞానము అంటే శాస్త్ర జ్ఞానము, విజ్ఞానం అంటే ఈ శాస్త్ర జ్ఞానాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడమే విజ్ఞానం. శాస్త్రజ్ఞానం థియరీ అనుకుంటే ఇది ప్రాక్టీస్. సో ప్రాక్టికల్ గా మనం భగవంతుడిని ఎలా అనుభవి అనుభవంలోకి తెచ్చుకోగలమో ఈ విజ్ఞానం అన్నమాట అది. సో దానికి కావాల్సిన టిప్స్ అన్ని అందిస్తారు. తర్వాత ఎనిమిది నుంచి పన్నెండవ శ్లోకం వరకు భగవంతుని మూల స్వరూపము, సకల సృష్టి కారకత్వము చెప్తారు. పదమూడు నుంచి పంతొమ్మిదవ శ్లోకం వరకు భక్తుల రకాలు, వారి లక్షణాలు ప్రస్తావిస్తారు. ఇంకా ఇరవై నుంచి ఇరవై ఆరవ శ్లోకం వరకు మాయ యొక్క ప్రభావము, భగవంతుని చేరే మార్గం గురించి చెప్తారు. ఇంకా ఇరవై ఏడు నుంచి ముప్పైవ శ్లోకం వరకు భగవంతుని చేరే మార్గం గురించి ఇంకొంచెం డీటెయిల్గా చెప్తూ భక్తి యొక్క ప్రాముఖ్యతని చెప్తారు. అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, భక్తి కావాలి అంటే ఏం కావాలి, భక్తి ఎలా వస్తుంది, దాన్ని ఎలా నిలుపుకోవాలి, దాన్ని ధ్యానంలోకి మనం ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, ఇది మెయిన్. సో ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు, ఈ ఏడవ అధ్యాయము ఆరవ అధ్యాయానికి కొనసాగింపు అని చెప్పి మనం గుర్తు పెట్టుకోవాలి. Arjuna డు ఏ సందేహము అడగకపోయినా భగవానుడు ధ్యాన యోగంలో నిష్ఠ పరమాత్మ పైన భక్తితోనే సాధ్యపడుతుందని చెప్పడానికే తన ఉపదేశము ఒకవైపు ఈ భక్తి వైపుకి మార్చారు. కర్మయోగంలో సఫలత పొంది ధ్యానయోగంలో పైన స్థాయికి చేరి చివరకు అనుభవ జ్ఞానము పొందాలంటే భక్తికి ఉపాసనకి ఉన్న ప్రాముఖ్యతను ఈ ఏడవ అధ్యాయంలో వివరిస్తారు. నిజానికి ఇది ఏడవ అధ్యాయంతో ముగిసిపోదు. ఈ టాపిక్ అనేది ఆరు అధ్యాయాలలో ప్ర ప్రస్తావిస్తారు. సెవెంత్ ఏడో చాప్టర్ అధ్యాయం నుంచి పన్నెండు పన్నెండవ అధ్యాయం వరకు కూడా భక్తి గురించే ప్రస్తావిస్తారు. ఇప్పుడు కొంచెం ఇది అర్థం కావాలంటే మనం కొంచెం భగవద్గీత యొక్క స్వరూపం గురించి మాట్లాడుకుందాము. ఆ భగవద్గీతలో మనము ఫస్ట్ ఆరు అధ్యాయాలు కర్మషట్కమని, అలాగే రెండవ నెక్స్ట్ ఆరు అధ్యాయాలు భక్తి షట్కమని, లాస్ట్ ఆరు అధ్యాయాలు జ్ఞాన షట్కమని చెప్పుకుంటాం. అంటే మూడు పార్ట్స్ చేసుకుంటే ఇప్పుడు అదే ఆ మనం ఇప్పుడు ఈ విధంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు తత్వమసి అనే ఉపనిషత్తు వాక్యంలో తత్ త్వం అసి అని మూడు భాగాలు ఉన్నాయి. త్వం అంటే నేను అనే అర్థం. అంటే మన గురించి మనం ఎలా తెలుసుకోవాలో ఒకటి నుంచి ఆరవ అధ్యాయం వరకు తెలిపారు. తత్ అంటే అది అని అర్థం. అంటే మనం తెలియని దాని గురించి అది అని చెప్తూ ఉంటాం మామూలుగా వ్యవహారికంగా కూడా మనకి ఏదైనా తెలియకపోతే అది అంటాం. సో ఇక్కడ కూడా భగవంతుని గురించి మనకు పూర్తిగా తెలీదు కాబట్టి ఉపనిషత్తులు ఆ పరమాత్మని భగవంతుణ్ణి అది అని చెప్తున్నారు, అది అనే వర్డ్ తోటి చెప్తున్నాయి. అయితే మనము గురువు ద్వారా శాస్త్రాల ద్వారా భగవంతుని గురించి తెలుసుకోవచ్చు. ఇక్కడ భగవానుడు Arjuna డికి Arjuna డికి అలాగే మనకు కూడా అంత కష్టం లేకుండా ఆయనే ఈ తత్పదార్థం గురించి ఏడు నుంచి పన్నెండవ శ్లోక అధ్యాయం వరకు తెలుపుతున్నారు. ఒక రకంగా భగవానుడు ఆయన గురించి ఆయనే విస్తారంగా తెలపబోతున్నారు. మూడవ భా ఇది రెండవ భాగం. ఒకటి మొదటి భాగంలో మన గురించి మనం తెలుసుకోవడం అంటే త్వం అనే వర్డ్ గురించి, తత్ అనే వర్డ్ గురించి భగవంతుడి గురించి తెలుసుకోవడం, ఇంకా లాస్ట్ అసి అంటే ఈ ఈ మనం వెళ్ళి పరమాత్మలో ఏకం అవ్వాలి, అది అసి. అంటే అది పదమూడు నుంచి పద్దెనిమిదవ అధ్యాయం వరకు అది అట్లా అవుతూ, అంటే ఈ జీవాత్మ వెళ్ళి పరమాత్మలో ఎలా ఏకం అవ్వచ్చో దానికి కావాల్సిన టిప్స్ అంతా ఆ ఆరు అధ్యాయాల్లో చెప్తారు. సో ఇప్పుడు ఈ ఇది భగవద్గీత యొక్క స్వరూపము తత్వమసి. సో భగవద్గీత మనకి ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే మనలో ఉన్న ఈ సెల్ఫ్ అంటే ఆత్మ ఏదైతే ఉందో అది పరమాత్మ యొక్క, పరమాత్మకి దానికి భేదం లేదు. కాకపోతే దీనికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. ఆ ఈ లిమిటేషన్స్ ని అధిగమించి మనం పరమాత్మలో ఏకం అవ్వగలగాలి. అది భగవద్గీత యొక్క ముఖ్య లక్షణం. ఈ భగవద్గీత అనేది ఉపదే మన ఉపనిషత్తులు వేదాలలో ఎట్లయితే ఏ ఏ పాయింట్నైతే హైలైట్ చేశాయో అదే పాయింట్ని భగవద్గీత కూడా హైలైట్ చేస్తోంది. అది జీవ బ్రహ్మైక ఏకత్వము. సో దాని గురించి ఈ తత్వమసి అనే వాక్యము మనకి చెప్తోంది. జనరల్ గా కూడా ఎవరైతే ఉమ్ ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళి మోక్షకాంక్షతోటి ఈ ధ్యాన మార్గంలోకి ఎంటర్ అవుదాం అనుకుంటారో అటువంటి వాళ్ళకి గురువులు గురువు ముందు తత్వమసి అనే వాక్యం చెప్తాడు. అంటే నీలో ఉన్న జీవాత్మ పరమాత్మలో పరమాత్మ ఒకటే క్వాలిటీస్ ఉన్నాయి, కాకపోతే దీనికి లిమిటేషన్స్ ఉన్నాయి, దానికి లిమిటేషన్స్ లేవు అంతే. సో అది సర్వవ్యాపకమైన, నీలో ఉన్న ఆత్మ కూడా అదే చైతన్యం కదా. సో అది ఒకటి, అది ఇది ఒకటే అని చెప్పి చెప్పి దాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోమని చెప్తారు. అది ధ్యానం ద్వారా అవుతుంది. సో అలా ధ్యా అనుభవం వచ్చిన తర్వాత అహం బ్రహ్మాస్మి అంటాడు ఆ సాధకుడు. అంటే నేనే బ్రహ్మయనై ఉన్నాను అని. అదే అనుభవక అనుభవపూర్వకమైన జ్ఞానము అంటే. సో అదే ఆత్మ సాక్షాత్కారం అన్నా అనుభవపూర్వకమైన జ్ఞానం అన్నా అదే. సో ఇప్పుడు ఒక సాధకుడి స్టేట్ నుంచి ఆ జ్ఞాని స్టేజ్కి వెళ్ళాలి. దానిలో మూడు పార్ట్స్ ఉన్నాయి. ఒకటి మన గురించి మనం తెలుసుకోవడం, పరమాత్మ గురించి తెలుసుకోవడం, మనం వెళ్ళి ఆ పరమాత్మలో ఏకం అవ్వడం. సో ఈ మూడు పార్ట్స్ తత్వమసి అనేది డీల్ చేస్తుంది. భగవద్గీత కూడా అదే. ఫస్ట్ ఆరు అధ్యాయాలు కర్మయోగం ద్వారా మన్ని మనం తెలుసుకోవడము, అట్లాగే ఆ కర్మయోగము ధ్యాన యోగము రెండు. తర్వాత ఇప్పుడు ఈ ఏడో అధ్యాయం నుంచి పన్నెండో అధ్యాయం వరకు భక్తిని గనక మనం వీటికి జోడించుకుంటే మన టార్గెట్ రీచ్ అవడం ఈజీ అవుతుంది. సో ఆ భక్తి గురించి ఇప్పుడు ఇక్కడ ప్రస్తావించబోతున్నారు. ఇప్పుడు ఆ ఇప్పుడు ఏమంటున్నారంటే, అంటే ఈ ఈ మొత్తానికి మనం సమరైజ్ చేస్తే గనక భగవానుడు మన గురించి మనం తెలుసుకొని పరమాత్మ గురించి తెలుసుకుంటే ఆ అనంతమైన పరమాత్మను చేరడానికి సులువు అవుతుందని ఆయనే మన మీద ఎంతో ప్రేమతో ఈ విషయాలు చెప్తున్నారు. సో అది మనం గమనించాలి. ఇప్పుడు ఏడవ అధ్యాయం మొదటి శ్లోకము వివరించుకుందాం. అంటే ఇంత బ్యాక్గ్రౌండ్ మనం ఎందుకు చెప్పుకున్నాం అంటే, ఆ సడన్ గా ధ్యాన యోగం నుంచి ఆయన భక్తి యోగంలోకి ఎందుకు వస్తున్నారు అన్న డౌట్ మనకి వస్తుంది. అంటే కేర్ఫుల్ గా చదివి అర్థం చేసుకునే వాళ్ళకి ఇప్పటిదాకా కర్మయోగం అన్నారు, ధ్యాన యోగం అన్నారు, ఇప్పుడు మళ్ళీ భక్తి యోగం అని ఎందుకు అంటున్నారు? సో ధ్యాన యోగము కర్మయోగము పరిపక్వత రావాలి అంటే భక్తి ఇమిడి ఉంది అందులో, దాన్ని మనం పరిపూర్ణం చేసుకోవాలి. ఆ భక్తి అది ఎప్పుడు పరిపూర్ణం అవుతుంది? మనం పరమాత్మ గురించి తెలుసుకుని దాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు మనకి అది ఈ భక్తి కర్మతో అలాగే ధ్యానంతో ఆ కలిసిపోయి మనకి higher levels of spiritual growth ని ఇస్తుంది. సో అది ఇప్పుడు ఏడవ అధ్యాయంలో మొదటి శ్లోకం చదువుకుందాం.
ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. అథ సప్తమోధ్యాయః జ్ఞాన విజ్ఞాన యోగః. శ్రీ భగవానువాచ మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. శ్రీ భగవానువాచ మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. ఈ శ్లోకం యొక్క పద విభజన చూద్దాం. మయి ఆసక్తమనాః పార్థ యోగం యుంజన్ మత్ ఆశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తత్ శృణు. ఇక్కడ ఏమంటున్నారంటే మయి ఆసక్తమనాహ పార్థ అంటే ఓ Arjuna, నా పట్ల ఆసక్తి కలిగిన మనస్సుతో యోగం యుంజన్ మత్ ఆశ్రయ భక్తి యోగ అభ్యాసము ద్వారా నాకు శరణాగతి చేసి ధ్యాన యోగము అభ్యసిస్తూ అసంశయం సమగ్రం మాం సందేహము లేకుండా సంపూర్ణంగా నన్ను యథా జ్ఞాస్యసి తత్ శృణు ఏ విధంగా నీవు తెలుసుకోగలవో అది చెప్తాను విను. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నారు, ఓ పార్థ, అనన్య భక్తితో నాయందే ఆసక్తి కలిగి కలిగిన మనసుతో అనన్య భక్తి భావంతో మత్పరా మత్పరాయణుడవై యోగమునందు నిమగ్నమై ఉండి నన్ను సమగ్రంగా ఏ విధంగా తెలుసుకోవచ్చో చెప్తాను విను. ఇప్పుడు ఇక్కడ రెండు చెప్తున్నారు, భక్తితో భక్తి అంటే భక్తితో ఆయన మీద మనసు నిమగ్నం చేసి, రెండు యోగంలో అంటే ధ్యాన యోగంలో కంటిన్యూ అవుతూ, అంటే ముందు చెప్పిన సిక్స్త్ అధ్యాయంకి ఇది కంటిన్యూయేషన్ కాబట్టి సిక్స్త్ అధ్యాయంలో చెప్పిన ధ్యాన యోగము కంటిన్యూ చేయాలి, దానికి భక్తిని జోడించుకోమని చెప్తున్నారు. సో ఈ శ్లోకంలో భగవానుడు తన స్వరూపము అంటే పరమాత్మ గురించి స్పష్టంగా తెలియాలంటే ముందు ఆయన మీద ఆసక్తి ఉండాలి అని మయ్యాసక్త మనః అనే పదాలతో చెప్తున్నారు. ఇప్పుడు భక్తి భావం పెరగాలి అంటే ముందు ఆయన గురించి తెలియాలి, తర్వాత ఆయనకి శరణాగతి చేయాలి, తర్వాత ఆయన మీద మనసు నిలపాలి. ఇది మూడు స్టెప్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ ఆయన ఆయన మీద ఆసక్తిని పెంచుకోమని చెప్తున్నారు. సో అదే మయ్యాసక్త మనహ అనే పదాలతో చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఆసక్తి పరమాత్మ మీద ఎలా పెరుగుతుంది? ఇప్పుడు ఇహలోక పరలోక సుఖాల మీద మనం విముఖత తెచ్చుకొని ప్రాపంచిక విషయాల నుండి మన మనసుల్ని గనక మనము పరమాత్మ వైపు మరలిస్తే పరమాత్మ పైన ఆసక్తి కలగడానికి ఆస్కారం పెరుగుతుంది. అంటే ఆయన గురించి తెలుసుకోవాలనే ఆసక్తిని మనం పెంచుకోగలుగుతాము. ప్రాపంచిక వస్తువుల మీద కోరికలు, సుఖాల మీద వ్యామోహము, అలాగే భోగాల మీద మనస్సు ఉన్నంతసేపు పరమాత్మ పైన దృష్టి పోదు.
ప్రాపంచిక సుఖభోగాల మీద ఆసక్తిని వదిలించుకొని పరమాత్మ కోసము మనము ప్రయత్నించాలి. అది ఎట్లా? ఆయన కోసం మనం మత్కర్మలు చేయొచ్చు. ఇప్పుడు ఆ మనకి నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి. ఆయనకి మత్కర్మలు చేసుకోవాలి అంటే, మత్కర్మలు అంటే శ్రవణం, స్మరణం, కీర్తనం, అర్చనం, వందనం, దాస్యం, పాదసేవనం, సఖ్యం, ఆత్మ నివేదనం, ఇట్లా తొమ్మిది రకాల ఆ భక్తి మార్గాలతోటి మనము ఆయన్ని సేవించుకోవచ్చు. ఈ విధంగా మనం చేసినప్పుడు పరమాత్మ పైన మన ఆసక్తి అనేది పెరుగుతుంది. సో ఆ ఈ చే ఇట్లాంటివన్నీ కూడా ఆయన మీద ఆసక్తిని మనం పెంచుకోవచ్చు. ఇట్లా చేస్తూ క్రమంగా పరమాత్మ గురించి ఆలోచిస్తూ ఆ పరమాత్మ విషయాల నుండి పక్కకు పోదు మనస్సు. అంటే చేయగా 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 ఈ విధంగా ఉంటూ పరమాత్మ పైన ఆసక్తిని పెంచుకోమని చెప్తున్నారు. ఎట్లా అంటే పరమాత్మ నుంచి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఉండలేనేమో అన్నంతగా ఆసక్తిని పెంచుకోవాలట. ఆ అది ఆ తర్వాత రెండోది ఏం చెప్తున్నారు? అన్ని భయాలు ఆందోళనలు వదిలిపెట్టి పరమాత్మకు పూర్తిగా శరణాగతి చేయాలని మత్ ఆశ్రయ అని చెప్తున్నారు. ఇక్కడ మత్ అంటే ఏంటంటే పరమ లక్ష్యం. మనం పరమాత్మనే పరమలక్ష్యంగా భావించి ఆయన మీద మనం పూర్తిగా శరణాగతి అంటే ఆయనకి మన్ మనం ఆ కంప్లీట్ గా సరెండర్ సరెండర్ అయిపోయినప్పుడు మత్ ఆశ్రయ అంటారు. ఇప్పుడు పరమాత్మ పైన ఆసక్తి పెంచుకోవాలంటే ప్రాపంచిక విషయాల మీద నుంచి మనస్సు మరల్చాలని మనం చెప్పుకున్నాము. ఆ అదే ఆ మయ్యాసక్త మనహ అనే విషయం మాట్లాడుకునేటప్పుడు అంటే మనము జనరల్ గా కూడా ఆనందం ఎక్కడుంది అంటే బయట విషయాల్లో ఉందేమో అనుకొని మనము ఈ ప్రాపంచిక విషయాల మీద, సుఖాల మీద, భోగాల మీద డిపెండ్ అవుతున్నాం అవుతున్నాము ఆనందం కోసము. కానీ ఆ ఆనందం టెంపరీ, అది పరమ ఆనందం కాదు, అది పర్మనెంట్ ఆనందం కాదు అని తెలుసుకొని ఎప్పుడైతే మనము ఆ పరమానందమైన మోక్షం కోసం పరమాత్మని ఆశ్రయిస్తామో అప్పుడు అది మతాశ్రయ అవుతుంది. మత్ అంటే ఆయన్నే పరమ లక్ష్యంగా భావించి ఎప్పుడైతే ఆయన్ని ఆశ్రయించి మనల్ని మనం పూర్తిగా ఆయనకి సమర్పించుకుంటామో అప్పుడు అది మదాశ్రయ అవుతుంది. సో ప్రపంచిక విషయాలు భోగ విషయభోగ ఉన్నంతసేపు కూడా మనం వాటిని ఆశ్రయిస్తాం, ఎందుకు ఆనందం అందులోనే ఉందనుకుంటాం కాబట్టి. సో పరమాత్మను ఆశ్రయించాక ఇంకా ఈ విషయాలు మనకి పెద్ద పట్టవు. సో పరమాత్మను ఆశ్రయించేదాకా మనం ప్రయత్నపూర్వకంగా ఆయన మీద ఆసక్తి పెంచుకోవడము, అట్లాగే ఆయన గురించి వినడము, ఆయనకి సేవ చేయడము, ఆయన పూజలు చేయడము, దేవతారాధన చేయడము, ఇట్లా ఇవన్నీ చేస్తున్నప్పుడు పరమాత్మ పైన ఆసక్తి పెరిగి మనము ఆ మార్గం ఆధ్యాత్మిక మార్గంలో పడి మోక్షమే అల్టిమేట్ గోల్ అని తెలుసుకుని ఆ మోక్షం పరమాత్మలో కలిసినప్పుడే వస్తుందని తెలుసుకుని ఆ పరమాత్మని ఎప్పుడైతే మనం ఆశ్రయిస్తామో అది మదాశ్రయ అవుతుంది.
సో సో పరమాత్మను ఇట్లా యో కర్మయోగంలో ఉన్న వారికి ఇది చాలా ఈజీ అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే కర్మలను ఈశ్వరార్పణ బుద్ధితో, ప్రసాద బుద్ధితో ఆచరిస్తే పరమాత్మని మనం ఆశ్రయించినట్టే. ఈ లోకంలో మనకి ఏం కావాలో ఆయనే ఇస్తారు. నా పనిని నేను నా ఒక విధిగా చేస్తాను, నాకు ఆ కర్మ యొక్క ఫలితం మీద ఆసక్తి ఎటువంటిది లేదు అని అనుకుని మనం కర్మలను చేసినప్పుడు ఈ ప్రాపంచిక వస్తువుల మీద డిపెండెన్సీ తగ్గిపోతుంది. ఎందుకంటే మనం వాటి మీద ఆనందానికి వాటి మీద మనం డిపెండ్ అవ్వట్లేదు. మనము ఈశ్వరార్పణ బుద్ధితో పని చేస్తాం కాబట్టి, ఈశ్వరుడు కోసమే మనం పని చేస్తున్నాం కాబట్టి ఆనందం అందులో వెతుక్కుంటున్నాం. ఫలాసక్తి లేదు, ఫలము మీద మనం ఆన ఫలంతో ఆనందాన్ని వెతుక్కోవట్లేదు. సో కర్మయోగంలో ఈ మదాశ్రయాహ అనేది అంతర్లీనంగా ఉంది. ఇది మనం కొంచెం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా మన వైఖరిని గనక మనం మార్చుకుని, మన యాటిట్యూడ్ మార్చుకుని, మనం గనక మన పనులు చేసుకుంటూ పరమాత్మ పైనకి గనక మనం మన మైండ్ని మూవ్ చేయగలిగితే అప్పుడు ఆయన్ని శరణు వేడడం ఈజీ అవుతుంది. అప్పుడు మనలో ఉన్న అన్ని వికారాలు కూడా మెల్లమెల్లగా పోయి మనస్సు అనేది క్లియర్ అవుతుంది, శుద్ధం అవుతుంది. సో మనం ముందు కూడా చెప్పుకున్నాము, కర్మయోగానికి రిజల్ట్ ఏంటి అంటే చిత్తశుద్ధి. ఈ చిత్తశుద్ధి ఎందుకు వస్తుందంటే ఫలాసక్తిని వదిలేస్తున్నాం కాబట్టి, ఈశ్వరుడి కోసమే మనం పనిచేస్తున్నాం కాబట్టి చిత్తము అనేది శుద్ధమవుతుంది. ఇప్పుడు ఈ రెండు వర్డ్స్ చెప్పారు, మయ్యాసక్త మనః మదాశ్రయ. ఇప్పుడు మూడోది, అన్ని సందేహాలు వదిలిపెట్టి పరమాత్మని సమగ్రంగా తెలుసుకోవాలి అని అసంశయం సమగ్రం మాం. ఇక్కడ అసంశయం అంటే అనే పదాలతో చెప్తున్నారు. ఇక్కడ అసంశయం అంటే ఎటువంటి సందేహం లేకుండా, సమగ్రం అంటే సంపూర్ణంగా, మాం నన్ను తెలుసుకో అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు పరమాత్మ యొక్క యాక్చువల్ ఆయన స్వరూపం ఏంటి, ఆయన తత్వం ఏంటి? ఆయన నిర్వికార, నిర్గుణ, నిత్య, సనాతన, సర్వవ్యాపకమైన ఒక శక్తి, ప్యూర్ కాన్షియస్నెస్. సో ఆ శక్తి మనకి వర్ణనకు కానీ ఊహకు కానీ అందనిది. అందుకే అచింత్యం ఇవన్నీ చదువుకున్నాం ఇక్కడ, కూటస్థం, అచలం, ధ్రువం, ఇవన్నీ మనం రెండో అధ్యాయంలో చదువుకున్నాము. అంటే పరమాత్మ యొక్క తత్వం అది. సో ఆ పరమాత్మ స్వరూపం తెలుసుకోవాలంటే ఇప్పుడు ఆ తత్వంతో పాటు ఆయన ఆ తత్వాన్ని మనం అంత తేలిగ్గా అర్థం చేసుకోలేం కాబట్టి ముందు ఆయన సగుణ తత్వాన్ని మనం అర్థం చేసుకోవచ్చు, అది ఈజీ అవుతుంది మనకి. ఈ సృష్టి అంటే మనకి ఆ పరమాత్మ ఎన్నో అవతారాలు తీసుకుని మానవాళిని ఉద్ధరించడానికి కోసం ఎన్నో అవతారాలు తీసుకుని ఈ భూమి మీదకి వచ్చారు. సో ఈ ఈ అవన్నీ కూడా మనం తెలుసుకున్నాం అంటే ఆయన గుణాలు ప్రతి అవతారంలో కూడా కొన్ని గుణాలు ఎగ్జిబిట్ చేశారు, కొన్ని కొన్ని రూట్, కొన్ని మార్గాలు మనకి తెలిపారు, భక్తి మార్గాలు అవి. సో అవన్నీ కూడా తెలుసుకుంటే ఆయన సగుణ తత్వం అర్థమవుతుంది. అంటే ఒక ఇప్పుడు మనం అందరం కూడా జీవధా దేహదారులం కాబట్టి మనకి ఆ సగుణ తత్వం తొందరగా అర్థమవుతుంది. మనలో ఉన్న క్వాలిటీస్ లో నుంచి మనం చూస్తాం కాబట్టి అది సగుణ తత్వం ఈజీగా అర్థమవుతుంది. తర్వాత నిర్గుణ తత్వాన్ని కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. సో ఇప్పుడు సమగ్రంగా ఆయన తత్వాన్ని తెలుసుకోవడము అంటే రెండు సగుణ ఆయనలో ఆయన సగు సగుణ తత్వము అంటే ఆయన సుగుణాలు, ఆయన ప్రదర్శించిన లీలలు ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఆయన నిర్గుణ తత్వం రెండూ కూడా తెలుసుకుని ఆ గనక తెలుసుకోగలిగితే అది సమగ్రంగా ఆయన్ని తెలుసుకున్నట్టు అనమాట. ఈ విషయాలన్నీ కూడా రాబోయే ఈ అధ్యాయంలో చెప్తారు, మళ్ళా రాబోయే అధ్యాయాల్లో కూడా ప్రస్తావిస్తారు. ఇప్పుడు ఈ అధ్యాయంలో కొన్ని విషయాలు చెప్తారు అంటే ఆయన గురించి ఆయన తర్వాత వాటిని విస్తారంగా పదవ అధ్యాయంలో పదకొండో అధ్యాయంలో కూడా మళ్ళీ చెప్తారు. సో ఇప్పుడు ఈ రకంగా మనం ఆయన సగుణ తత్వాన్ని నిర్గుణ తత్వాన్ని పూర్తిగా గనక అర్థం చేసుకోగలిగితే ఆయన గురించి సమగ్రంగా తెలుసుకున్న వాళ్ళం అవుతాం. సో ఇంకా చివరిగా ఏమంటున్నారు, యోగం యుంజన్ అంటే మనసుని బుద్ధిని పరమాత్మ పైన స్థిరంగా నిలిపి నిరంతరము భక్తి శ్రద్ధలతో ఆయన చింతన చేయాలి అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ధ్యాన యోగాన్ని కంటిన్యూ చేయమని చెప్తున్నారు. ధ్యాన యోగానికి కావాల్సిన బాహ్య ఇంద్రియ నిగ్రహంతో పాటు బుద్ధిలో వివేకం కూడా పెంచుకోవాలి. ఇంద్రియాలని మనం కంట్రోల్ ఎప్పుడు చేస్తాం? మనసుతో ఇంద్రియాలని కంట్రోల్ చేస్తాం. కానీ మనస్సును ఎవరు కంట్రోల్ చేస్తారు? వివేకయుక్తమైన బుద్ధి మనస్సుని కంట్రోల్ చేస్తుంది. సో ఇప్పుడు ఆ వివేకమై ఆ వివేకయుక్తమైన బుద్ధిని మనము పెంచుకోవాలి. అది ఎట్లా పెంచుకోవాలి? స్వాధ్యాయంతో, గురువు సహాయంతో, అట్లాగే పరమాత్మ గురించి వింటూ, చదువుతూ, ఆలోచిస్తూ, ఇట్లా ఇట్లా మన బుద్ధిలో గనక వివేకయుక్తమైన జ్ఞానాన్ని మనం పెంచుకుంటే అప్పుడు ఆ బుద్ధి మనస్సుని కంట్రోల్ చేసి తద్వారా ఇంద్రియాలని కంట్రోల్ చేస్తుంది. సో బాహ్య ఇంద్రియ నిగ్రహం ఒక్కటి చాలదు. ధ్యాన యోగంలో సఫలత పొందాలి అంటే మనస్సు ఆ పైన బుద్ధి ఆ రెండు అలైన్ అవ్వాలి అని చెప్తున్నారు. అందుకని మనస్సుని బుద్ధిని ఆయన మీద నిమగ్నం చేసి ధ్యానము కంటిన్యూ చేయమని చెప్తున్నారు. సో ఇప్పుడు నాలుగు చెప్పారు ఈ శ్లోకంలో. ఉమ్ అంటే ధ్యాన యోగము గనక కంటిన్యూ అంటే ఆ ధ్యాన యోగాన్ని కంటిన్యూ చేయాలంటే భక్తి కావాలి. సో ఆ భక్తికి కా ఏమేం కావాలి? ఆ భక్తి మనలో నిలుపుకోవాలి అంటే ముఖ్యంగా పరమాత్మ పైన ఆసక్తి పెంచుకోవాలి, ఆయన్ని పూర్తిగా ఆశ్రయించాలి, యోగాన్ని ధ్యాన యోగాన్ని కంటిన్యూ చేయాలి. అది ఎట్లా? బుద్ధిని మనసుని ఆయన మీద నిలిపి కంటిన్యూ చేయాలి. అట్లాగే ఆయన యొక్క సగుణ నిర్గుణ తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకుని సమగ్రంగా మనం ఆయన్ని తెలుసుకోవాలి. సో ఈ నాలుగు విషయాలు చెప్పి ఈ శ్లోకాన్ని ముగించారు. ఇప్పుడు కేవల గ్రంథాల ఆధారంగా పొందిన జ్ఞానము కాకుండా భగవంతుని భగవంతుడిని అనుభవపూర్వకంగా పొందగలిగిన జ్ఞానాన్ని అంటే విజ్ఞానాన్ని అందిస్తాను అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ రెండవ శ్లోకంలో వివరించబోతున్నారు. సో ఇప్పుడు ఈ జ్ఞాన విజ్ఞాన యోగం అనే ఈ అధ్యాయం యొక్క పేరుకి సార్థకత ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. అంటే జ్ఞానము శాస్త్ర జ్ఞానము శాస్త్రాలు చదువుకుంటే వస్తుంది, కానీ అనుభవ జ్ఞానము అనేది ఎలా వస్తుందో, ఆ శాస్త్ర జ్ఞానం అనుభవంలోకి మనం ఎలా తెచ్చుకోగలుగుతాం, పరమాత్మని శాస్త్ర జ్ఞానం ద్వారా పరమాత్మని మనం ఎట్లా అనుభవంలోకి తెచ్చుకోగలుగుతాం అన్నదే విజ్ఞానం. సో ఈ జ్ఞానము విజ్ఞానంతో పాటు విజ్ఞానం కా అంటే ఆ విజ్ఞానంగా నేను నీకు అందిస్తాను అని చెప్పి చెప్తున్నారు. రెండో అధ్యాయ రెండవ శ్లోకం చదువుకుందాము. జ్ఞానం తేహం స విజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్జ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతం జ్ఞాతవ్యమవశిష్యతే. జ్ఞానం తేహం స విజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్జ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. ఈ శ్లోకం యొక్క పద విభజన చూద్దాము. జ్ఞానం తే అహం స విజ్ఞానం ఇదం వక్ష్యామి అశేషతః యత్ జ్ఞాత్వా న ఇహ భూయః అన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే. ఇక్కడ ఏం చెప్తున్నారంటే జ్ఞానం తేహంస విజ్ఞానం, అనుభవ ఉపాయాలతో కూడిన నా గురించిన తత్వజ్ఞానాన్ని నీకు నేను యజ్ యత్ జ్ఞాత్వా న ఇహ భూయః అన్యత్, ఏ జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ లోకంలో మళ్ళీ ఇంకా మరొక జ్ఞాతవ్యం అవశిష్యతే తెలుసుకోదగిన విషయము మిగిలి ఉండదో, ఇదం వక్ష్యామి అశేషతః అటువంటి జ్ఞానాన్ని శేషం లేకుండా చెప్పబోతున్నాను. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క తాత్పర్యం తెలుసుకుందాం. నేను నీకు అనుభవోపాయాలతో కూడిన నా గురించిన తత్వజ్ఞానాన్ని సంపూర్ణంగా చెప్తాను. దీనిని తెలుసుకున్నాక ఈ లోకంలో ఇంక తెలుసుకోదగినది ఏదీ మిగిలి ఉండదు. ఈ శ్లోకంలో భగవానుడు ఆధ్యాత్మిక మార్గంలో తెలుసుకోదగిన అత్యుత్తమ జ్ఞానాన్ని చెప్పబోతున్నాను అని Arjuna డితో చెప్తున్నారు. ఇది తెలుసుకుంటే ఇంకా మోక్ష మార్గంలో ఉన్న సాధకులు ఈ లోకంలో ఇంకేమీ తెలుసుకోక్కర్లేదని చెప్తున్నారు. శాస్త్ర వాక్య రూపమైన జ్ఞానమును అనుభవపూర్వకంగా పొందే ఉపాయాలను సంపూర్ణంగా చెప్పబోతున్నాను అని Arjuna డితో చెప్పారు. ఉపనిషత్తుల ప్రకారము ఒక్క పరబ్రహ్మ గురించి తెలుసుకుంటే ప్రపంచం మొత్తం తెలుస్తుంది. ఆ పరబ్రహ్మ గురించి శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా చెప్పబోతున్నారు. ఇప్పుడు ఈ ప్రపంచం మొత్తంలో అనేక భేదాలు మనకు కనిపిస్తున్నాయి.
కానీ అన్నింటా సమంగా వ్యాపించి ఉన్న పరమాత్మ చైతన్యం గురించి తెలుసుకుంటే అన్నింటి గురించి తెలుసుకున్నట్టే అవుతుంది అని భగవానుడు చెప్తున్నారు. అందుకే భగవానుడు తన గురించి తెలుసుకునేందుకు ఉపాయ ఉపాయాలు బోధించబోతున్నారు. ఈ ఉపాయాలను అర్థం చేసుకుంటే ఆ పరబ్రహ్మ అనుభవానికి తేలికగా వస్తాడు కనుక నీకు బ్రహ్మానుభవం కలిగేలాగా పరబ్రహ్మ యొక్క లక్షణాలను చెప్తాను విను అని భగవానుడు Arjuna డితో చెప్తున్నారు. భగవంతుని సగుణ దివ్య సాకార తత్వం గురించి, అట్లాగే భగవంతుని నిర్గుణ నిరాకార తత్వం గురించి ఏడు నుంచి పదకొండవ అధ్యాయం వరకు విస్తారంగా చెప్పబోతున్నారు. ఇప్పుడు ఈ అధ్యాయము మూడవ శ్లోకం నుండి మొదలు పెడుతున్నారు. నిజంగా చెప్పాలంటే సరే, ఏడవ అధ్యాయంలో ఒకటి రెండు శ్లోకాలు ఇంట్రొడక్షన్ అనుకుంటే ఈ భక్తి షట్కానికి ఆ ఇప్పుడు మూడవ శ్లోకం నుంచి అసలైన ఆ ఆయన ఏం చెప్పబోతున్నారో మనం తెలుసుకుందాం. అసలైన భక్తి గురించి, ఆయన గురించి ఆయన ఏం చెప్తారో ఇవన్నీ కూడా మనము తెలుసుకుందాము. సో తన సంపూర్ణ రూపము యొక్క జ్ఞాన విజ్ఞానములు ఎంత దుర్లభమో మూడవ శ్లోకంలో చెప్తారు. అది వచ్చే భాగంలో తెలుసుకుందాము. ఒక్కసారి ఈ రెండు శ్లోకాలు చదువుకుని ముగించుకుందాము. శ్రీ భగవానువాచ మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. చాలండి, వచ్చే భాగంలో మళ్ళీ కలుసుకుందాము. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఏతత్ ఫలం శ్రీ సద్గురు దివ్య చరణారవిందార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ధన్యవాదాలండి, మళ్ళీ కలుసుకుందాము.